ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, షిరిడీ నుండి నీకు ఒక సందేశం వచ్చింది, అశ్రద్ధ చూపకుండా ఒక్కసారి విని చూడు, ఖచ్చితంగా సంతోషిస్తావు అని బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశాన్ని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, ఈ షిరిడీ నుండి నీకు ఒక సందేశం వచ్చింది. ఇంకా బాధతో ఉన్నావా? ఎందుకు నీకు అంత బాధ? అసలు ఇప్పటికీ నీ పరిస్థితి చూసి ఏమీ కూడా బాగోలేదు. నీకు ఈ రోజున అనేకమైన బాధలు కష్టాలు ఉన్నాయి అని, రేపు కూడా ఇదే స్థితి ఉంటుందేమో అని నీవు జీవితం అంతా కూడా ఇలా బాధలు కష్టాలు తప్ప నాకు అంటూ ఒక మంచి ఆనందకరమైనటువంటి రోజు, నేను సంతోషంగా ఉండేటటువంటి జీవితాన్ని అసలు నేను పొందగలనా బాబా అని నీవు ప్రతిరోజు బాధపడుతూ ఉన్నావు కదా. బిడ్డ, నీవు ఒక మంచి కార్యం తలపెట్టేందుకు ఆ దేవుడు నిన్ను పుట్టించాడు. మరి అలాంటి భగవంతునికి తెలియదు అంటావా? కష్టాలను ఇచ్చినప్పుడు వాటికి తగిన సుఖాలను కూడా ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. నీ గురించి అలాగే నీవు అనుభవిస్తున్నటువంటి స్థితిని మార్చడానికి ఆయనకు పెద్ద సమస్య కాదు. ఆయనకు ఒక్క నిమిషం కూడా ఎక్కువే. కానీ కొన్నిటిని ఆ భగవంతుడు సైతం ఏమీ చెయ్యలేని పరిస్థితి ఉంటుంది. అలాంటిది నీవు అత్యంత కష్టమైన పరిస్థితులలో ఉన్నావు అంటే నీకు తప్పనిసరిగా త్వరలోనే నీ నుండి ఆ కష్టం నీ నుండి దూరం అవుతుంది అని అర్థం. అలాగే నీవు ఆ కష్టాలను ఎదుర్కొనేందుకు ఆ దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు బిడ్డ, ఎదుర్కొనే శక్తిని ఇస్తాడు. నీకు ఆ ధైర్యాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా నీవు వీడకు. అలాగే నిన్ను చూసి ఎగతాళి చేసే వారి ముందు, నిన్ను బాధ పెట్టాలి అనుకునే వారి ముందు ఇంకా నీవు ధైర్యంగా సంతోషంగా వ్యవహరించు. నాపై నమ్మకం వీడకు బిడ్డ. త్వరలోనే నీకు ఒక మంచి అద్భుతమైనటువంటి జీవితం ఎదురు చూస్తూ ఉంది. ఎవ్వరు వచ్చి నీ జీవితాన్ని చక్కబెట్టరు. నీకు నీవే నీ జీవితాన్ని చక్కగా నీకు నచ్చిన విధంగా నీవే నీవు నచ్చిన విధంగా జీవించాలి. నీ జీవితంలో నీవే సొంత ప్రణాళికలను ఏర్పరచుకోవాలి బిడ్డ. వాటిని అమలుపరిచే బాధ్యత అంతా నీ సాయిది. నీ సాయిని నమ్మావు కదా, అందులో ఎటువంటి అపనమ్మకం పెట్టుకోకు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా నిర్భయంగా ఉండు. ఉన్నంతలో ఆలోచించే ఆలోచనలు చెయ్యి. అప్పుడే నీకు ఎలాంటి బాధలు వచ్చినా తట్టుకోగలుగుతావు బిడ్డ.
కేవలం కొన్ని కర్మఫలాలు ఎక్కువగా ఉన్నప్పుడు విధి ఈ విధంగా నీ జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఈ జన్మలో అనుభవించక తప్పదు. కానీ కర్మ తీరకపోయినా వెంటనే తప్పకుండా నీకు మంచి అద్భుతమైన రోజులు, అలాగే నీకు మోక్షం తప్పకుండా జరుగుతుంది తల్లి. అంతవరకు ఆ దేవుడు కూడా చూస్తూ ఉంటాడు. ఆయన కూడా అన్నిటికీ సాక్షిభూతుడిగా ఉంటాడు. కానీ నీకు తప్పకుండా ధైర్యాన్ని, వాటికి తగిన శక్తిని ప్రసాదిస్తాడు బిడ్డ. అందుకే సదా నిన్ను ప్రోత్సహిస్తూ ఉండడానికి మాత్రం ఆయన సహకారం నీకు ఎప్పుడూ ఉంటుంది. నీకు ఒక విషయాన్ని ఆలోచించే ముందు మరొకటి జరుగుతుంది కదా. రాబోయే అవకాశాలు నీకు గొప్ప విజయాన్ని ఇస్తాయి. దానిలో ఏమాత్రం సందేహం లేదు తల్లి. వాటిని నీవు ఏమాత్రం కూడా వదులుకోకు తల్లి. నిన్ను నేను బలపరుస్తాను. అందుకు నీకు నేను ధైర్యాన్ని ఇస్తాను బిడ్డ. వాటి నుండి నిన్ను నేను గట్టెక్కిస్తాను. కాబట్టి నన్ను నమ్మావు కదా బిడ్డ. నాకు ఉన్నటువంటి ఒకే ఒక్క కర్తవ్యం ఏమిటో తెలుసా? నా భక్తులకు సమస్యలు ఆలోచించి వారికి ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తి కలిగించడం కోసం ఆ భగవంతుడు ఈ సృష్టికి నన్ను పరిచయం చేశాడు. కాబట్టి నా యొక్క కర్తవ్యం ఏమిటి అంటే, నా భక్తులను కష్టాలలో ఉన్నప్పుడు నేను ఎట్టి పరిస్థితులలో కూడా నిద్రపోను బిడ్డ. నీకు మాట ఇస్తున్నాను. నీకు ఉన్నటువంటి కష్టతరమైనటువంటి పరిస్థితుల నుండి ఎప్పుడూ కూడా నీ చేయి ఎన్నడూ విడిచిపెట్టను బిడ్డ. ఇది నీ sai నీకు చేస్తున్నటువంటి వాగ్దానం. ఇది నీవు సదా నీవు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే అలాంటి విషయాలను మీరు మరచి మీరు నాపై అపనమ్మకాన్ని పెట్టుకుంటారో అప్పుడు మీకు ఈ sai చేసే సహకారం మీకు ఏమీ దొరకదు. అట్టి పరిస్థితుల్లో నీ sai యొక్క ప్రేమను కూడా నీవు పొందలేవు బిడ్డ. కాబట్టి మీరు నాపై పూర్తి విశ్వాసం ఉంచిన రోజే పూర్తి శరణాగతి చేసిన రోజుగా మీకు అవగతం అవుతుంది తల్లి. నీవు ఎంచుకునేదే నీ జీవితం అవుతుంది తల్లి. నీవు ఎంచుకున్న ప్రతి నిర్ణయం నిజాయితీగానే ఉంది అనుకున్నప్పుడు ఆ భగవంతుని సహకారం కూడా నీకు అంత గొప్పగా ఉంటుంది బిడ్డ. అలాగే నీ జీవితం పూలబాటగా మారుతుంది. నీ జీవితంలో కన్నీళ్లతో కష్టాలతో గడిపిన రోజులు ఎక్కువగా ఉన్నాయి కదా. అలాగే ఎన్నో వేదనలతో కలతలతో ఎన్నో రాత్రులు నిద్రించక అలసి, బాబా ఈ బ్రతుకు నాకు అవసరమా అని నీవు పెట్టే ప్రతి కన్నీటి బొట్టును ఈ sai చూస్తూనే ఉన్నాడు బిడ్డ. ఈరోజు ఈ సందేశం నా ఆజ్ఞ ప్రకారమే నీ వరకు వచ్చింది. కాబట్టి నీకు ఉన్నటువంటి ఈ కష్టతరమైనటువంటి జీవితాన్ని ఎలాంటి వారైనా సరే, ఎలాంటి బాధలలో ఉన్నా సరే తప్పకుండా వినండి. ఈ ద్వారకామాయిలో అడుగు పెడితే మీకు ఉన్నటువంటి కష్టాలు అలాగే మీరు అనుభవిస్తున్నట్టు బాధలు తప్పకుండా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి దొరుకుతుంది బిడ్డ. మీ sai ఒడిలో సంతోషంగా సేద తీరడానికి ద్వారకామాయిలో అడుగు పెట్టండి.
నీకు గొప్ప అభయాన్ని నీ sai ఇస్తాడు బిడ్డ. నీకు షిరిడీకి వచ్చే ఏర్పాట్లు కూడా అన్నీ సమకూరుస్తాను. త్వరలోనే షిరిడీకి రాకకు సిద్ధంగా ఉండు. ఇంకా నీ మనసులో ఎలాంటి అలజడిని పెట్టుకోకు. అలా ఉంటే నీవు ముందుకు వెళ్ళలేవు తల్లి. నమ్మకంగా ఉండు. నీవు అనుభవిస్తున్నటువంటి ఈ బాధాకరమైన జీవితంలో బాధలు తీరిపోయి ఒక గొప్ప అద్భుతమైనటువంటి అంతిమ తీర్పు ఈ sai నీకు త్వరలోనే ఇవ్వబోతున్నాడు. అంతకు మించిన సంతోషాన్ని నీవు అనుభవించేందుకు సిద్ధంగా ఉండు. మనసులో ఉన్న బాధలను తొలగిపోయి నీకు సంతోషాన్ని తెచ్చిపెట్టే రోజులు రాబోతున్నాయి. నీ జీవితం అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా మారబోతుంది. ఇది నా బిడ్డకు నేను ఇచ్చేటటువంటి ఒక బహుమానం. షిరిడీ దర్శించాలి అని ఆరాటంగా ఉన్నటువంటి నా బిడ్డలకు ఇది నేను ఇస్తున్నటువంటి ఒక గొప్ప వరం తల్లి. కాబట్టి ఈరోజు ఈ షిరిడీ నుండి వచ్చినటువంటి ఈ సందేశాన్ని విని సంతోషంగా ఉన్నావు అని అనుకుంటున్నాను. సంతోషంగా ఉంటావు అని ఈ sai నీకు సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నీకు తెలియజేస్తున్నాడు. త్వరలోనే మనం షిరిడీలో కలుసుకోబోతున్నాం బిడ్డ. సమస్తం నేను వ్యాపించి ఉంటాను. నీవు ఎంత దూరంలో ఉన్నా, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా నీవు నన్ను చేరడానికి అన్ని మార్గాలను ఏర్పరుస్తాను బిడ్డ. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారు మనకు తెలియజేసిన సందేశం. ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నా సందేశం నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.